ప్రేమ్ తాగి రావడం, హర్ష ఎదురుపడడం, హర్షకు ప్రేమ్ చామంతిల గురించి విషయం తెలుసుకోవడం, ఇదంతా ఇక యాక్సిడెంటల్గా ప్రేమ్ చామంతిని ప్రేమిస్తున్న విషయం హర్షకు తెలియడంతో షాక్ అయిపోతాడు. వెంటనే అదే సమయానికి హర్ష ఇంట్లో వాళ్ళకి ఎలా చెప్పాలి, మెయిన్ రమాదేవికి ఎలా చెప్పాలని ఆలోచిస్తూ ఉంటాడు. అలా వెంటనే చంద్రిక వచ్చి ప్రేమ్ను తీసుకెళ్లి గదిలో పడుకోబెడుతుంది. వెంటనే తెల్లారేసరికి ప్రేమ్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అసలు ఏంటి నేను తాగడం ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఈలోపు చామంతికి విషయం తెలియదు. చామంతి కాఫీ పట్టుకొని హర్ష దగ్గరికి వెళ్తుంది. ఒక్క నిమిషం అమ్మ అన్న తర్వాత, ఏంటి బాబు నువ్వు నిజం చెప్పు, నా దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టావు అన్న తర్వాత, ఏంటి బాబు మీ దగ్గర నేనేం దాచిపెట్టాను ప్రేమ్ గురించి అనేసరికి ప్రేమ్ పైనుంచి వెళ్ళి చూస్తూ ఉంటాడు. చామంతి ఉన్ను హర్ష మాటలు వింటూ ఉంటాడు. నేను ప్రేమ్ బాబు గురించి ఏం దాచిపెట్టాను బాబు? చామంతి నువ్వు ప్రేమ్ని ప్రేమిస్తున్నావా అని ఈ విధంగా అనేసరికి ఒక్కసారిగా చామంతి షాక్ అయిపోతుంది. నిన్ను వాడు ఎంతలా ప్రేమిస్తున్నాడంటే వాని ప్రాణం తీసుకున్నంతలా ప్రేమిస్తున్నాడు. వాడు నిన్న తాగొచ్చాడు. ఆ తాగిన మైకంలో నీ ప్రేమ గురించి వాడు చెప్పేసరికి నేను షాక్ అయిపోయాను. ఏంటమ్మా నా దగ్గర ఇలాంటి విషయం దాచిపెట్టడం ఏంటమ్మా, అర్థం కావట్లేదు. మీరిద్దరూ ప్రేమించుకున్న విషయం ఎందుకు చెప్పలేదు? అసలు ఎందుకు చెప్పాల్సిన అవసరం మీకు ఎందుకు రాలేదు? గుణతో ఎంగేజ్మెంట్ జరిగే టైంలో కూడా నువ్వు కావాలని చెప్పేసి నీ మనసులో ఏదో తెలియని బాధను దాచిపెట్టుకున్నావు. చామంతిని నిలదీస్తూ ఉంటాడు. ఈలోపు చామంతి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏం చెప్పలేని పరిస్థితిలో చామంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసలు నువ్వు ఇలా ఎందుకు బాధపడుతుంది, తన మనసులో ఈ విషయం ఎందుకు చెప్పట్లేదని చెప్పేసి హర్ష ఆలోచిస్తూ ఉంటాడు. చంద్రిక ఈలోపు కాఫీ పట్టుకొస్తుంది కదా చామంతి, ఆ కప్పు తీసుకెళ్ళడానికి చంద్రిక హర్ష దగ్గరకు వస్తుంది. హర్ష దగ్గర ఉన్న కప్పు తీసుకెళ్తుండగా ఒక్క నిమిషం చంద్రిక అనేసరికి ఏంటి అని చెప్పేసి అంటుంది. నీకు ఏ విషయమైనా తెలుసు కదా, అసలు చామంతి ప్రేమ్ ఎందుకు ఇలా ఉన్నారు, అసలు నీకేమైనా తెలుసా అని అంటుండగా ఏమో నాకేం తెలియదు అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. చంద్రిక నువ్వు నా దగ్గర కూడా దాచిపెడుతున్నావని అర్థమవుతుంది. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్న విషయం నాకు తెలిసిందనేసరికి ఒక్కసారిగా చంద్రిక కూడా షాక్ అయిపోతుంది. అవును వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, కాకపోతే ఇక అమ్మగారు చామంతిని బెదిరించారు. బెదిరించడం వల్ల ఇక ఈ పెళ్ళిని కావాలని చెప్పేసి క్యాన్సిల్ చేసింది. గుణతో పెళ్ళి కొప్పుకుంది. ఎందుకంటే వాళ్ళ నాన్నను చంపేస్తానని చెప్పేసి అమ్మగారు చామంతిని బెదిరించారట. అలా అని చెప్పేసి తన ప్రేమను చంపుకుంది. అందుకనే ఇదంతా గొడవ జరిగింది అని చెప్పేసి చంద్రిక చెప్పి వెళ్ళిపోతుంది.
ఇక ప్రేమ్ మాత్రం తన హార్ట్ దగ్గర ఉన్న బ్లడ్ అలా పోతూ ఉంటుంది. వెంటనే చామంతి అది చూసి, బాబు మొత్తం బ్లడ్ పోతుంది, నీకు అవసరం లేదు, నా గురించి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు చామంతి అని అంటుండగా, అది కాదు బాబు, నేను చెప్పేది విను. ఏంటి నువ్వు నాకు చెప్పేది? నేను చెప్పే మాటలన్నీ నువ్వు విన్నావా? అలా అని చెప్పేసి నువ్వు చెప్పిన పాటలు నేనెందుకు వినాలి? నాకు అవసరం లేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, చస్తే చస్తాను. ఏంటి ప్రేమ్ బాబు, నీ మొండితనం నీకేనా? ఆహా మొండితనమా నాదా? అయితే నీదేమంటారు? నా ప్రేమను యాక్సెప్ట్ చేసి పెళ్లి దాకా వచ్చిన పెళ్లి పీటల మీద తాళి కట్టే సమయానికి పెళ్లి వద్దని చెప్పేసి నీ మొండితనాన్ని ఏమంటారు? అందుకనే నా గురించి పట్టించుకోకు, నేను చచ్చినా మంచిదే. ప్రేమ్ బాబు నువ్వు రాకపోతే ఈ చాకుతో నా చేయి కోసుకుంటానని చెప్పేసి బెదిరిస్తూ ఉంటుంది. చామంతి పిచ్చి పిచ్చి పనులు చేయకు, అయినా నేను చస్తే ఏంటి బతికితేంటి, నీకేం అవసరం అని చెప్పేసి ప్రేమ అంటూ ఉంటాడు. ఇప్పుడు మీరు రాలేదనుకో ఈ చాకుతో ఇలా కోసుకుంటానని చెప్పేసి బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే చామంతి చెప్పినట్టు ఇక ప్రేమ్ హాస్పిటల్ దగ్గరికి చంద్రిక ఇద్దరు కలిసి హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్తారు. ఇక తన మొత్తం క్లీన్ చేసి వేరే పట్టి వేస్తాడు కదా, చామంతి ఇంకా ఇంటికి తీసుకొని వస్తుంది. హాల్లో హర్ష రమాదేవి ఉంటారు. ఏంటి ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అని చెప్పేసి హర్ష చామంతిని అడుగుతుంటాడు. అవును చామంతి, నీ చేతిలో ఉన్న రిపోర్ట్స్ ఏంటి అని చెప్పేసి అన్న తర్వాత చంద్రిక కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి ఎవరు అడిగినా సైలెంట్గా చూస్తున్నారు, ఆ చేతిలో రిపోర్ట్స్ ఏంటి, ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారేంటి అని చెప్పేసి రమాదేవి అంటుంది. వెంటనే హార్ట్ దగ్గర ఉన్న ఒక్కసారిగా హర్ష తీసి చూసేసరికి ప్రేమ్ దగ్గర ఇక పట్టేసి ఉంటుంది. ఏంటి ఏం జరిగింది, అసలు నా కొడుకును ఏం చేశారు అని చెప్పేసి రమాదేవి అడుగుతూ ఉంటుంది. చామంతి ఏమైంది చామంతి, అసలు వీడికి అక్కడ గాయమై అవడం ఏంటి అని ఈ విధంగా అంటుండగా, అబ్బే ఏం లేదు, ఓసే చంద్రిక ఏం జరిగిందే, నా కొడుకును ఏం మభ్యపెట్టి నా కొడుకు చావు చూడాలనుకుంటున్నారే అని చెప్పేసి అంటుండగా, రమాదేవి పిచ్చిగా మాట్లాడకు అని హర్ష అంటాడు. కళ్ళ ముంగట కనిపిస్తున్న సాక్ష్యాన్ని పట్టుకొని నేను పిచ్చిగా మాట్లాడుతున్నానా, ఓసే చామంతి ఏం చేసావా నా కొడుకును అని చెప్పేసి అంటూ ఉంటుంది. నేనని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే హర్షకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇక తను ప్రేమించింది యాక్సెప్ట్ చేయకుంటే ఇలా చేసుకున్నాడని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే దాని గురించి పట్టించుకోకు, పట్టించుకోకపోవడం కారణం ఏంటి, అసలు అక్కడ ఏమైందో ఇప్పుడు నాకు ఈరోజు తెలియాలి అని చెప్పేసి రమాదేవి అంటూ ఉంటుంది. ఏముంది, నువ్వు చేసిన దానికి వాడు తగిన శిక్ష అనుభవిస్తున్నాడు అని హర్ష అంటాడు. నువ్వు చెప్పిన మాటలు నాకు అర్థం కావట్లేదు హర్ష, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారట అనేసరికి రమాదేవి షాక్ అయిపోతుంది. ఏంటి ఎవరు ప్రేమించుకున్నారు? చామంతి ప్రేమ్ ప్రేమించుకున్నారు. కావాలని చెప్పేసి నువ్వు చామంతి ప్రేమ దక్కకుండా తన తండ్రిని చంపడానికి నువ్వు ప్లాన్ ప్రకారం చేశావని ఇదంతా నాకెలా తెలిసింది అనుకుంటున్నావా? నీ భాగోతం బయటపడ్డది కనుకే నీ కొడుకు ఈరోజు చామంతి కోసం చావడానికి ప్రయత్నించాడు అనేసరికి ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. పిచ్చిగాని పట్టిందరా, ఆఫ్టర్ ఆల్ పని మనిషి, అది నా ఇంటి కోడలు కావడం ఏంటరా, ఇంకొకసారి పిచ్చి వేషాలు వేశావనుకో మర్యాద దక్కదు అని బెదిరిసరికి ప్రేమ్ కోపంతో పైకెళ్ళిపోతాడు.
ఒసే చామంతి, అసలు ఏమనుకుంటున్నావే? నీకెంత ధైర్యమే నా కొడుకును నీ గుప్పెట్లో పెట్టుకొని ఆస్తి మొత్తం దొబ్బాలని చెప్పేసి నా కొడుకును నువ్వు ప్రేమించావని అని చెప్పేసి చామంతి జుట్టు పట్టుకుంటుంది. ఈలోపు వెంటనే చామంతి జుట్టు పట్టుకున్నదని చెప్పేసి వదులు అని చెప్పేసి చంద్రిక అంటుండగా, ఇదంతా కావాలని చెప్పేసి మీరిద్దరూ అత్త కోడలు కలిసి నా కొడుకుని మీ గుప్పట్లో పెట్టుకొని ఈ ఆస్తికి అధికారం చేయాలని చెప్పేసి అనుకున్నారు కదనే, అది అంత సులువుగా మీకు దక్కనివనే, ఏమనుకుంటున్నావే అనేసరికి కోపంతో వెంటనే ఇక చెంప పగల కొడుతుంది. ఇక చంద్రిక అని చెప్పేసి చంద్రికనే అమ్మ అసలు ఏమనుకుంటున్నావమ్మా, మీ ఆస్తి కోసం అని చెప్పేసి ప్రేమ్ బాబును చామంతి ఒళ్ళో వేసుకోలేదు. అసలు మీరు చేసిన పాపానికి వాళ్ళు బలి కానున్నారు. ఓసే చంద్రిక, ఏం మాట్లాడుతున్నావే? రమాదేవి, నీ మాటలకు నోటికి కాస్త తాళం వెయ్యి. అయినా నువ్వు చేసిన పాపమే కదా ఈరోజు ఇన్ని పాపాలకు అనర్థాలు తొవ్వు తీస్తుందని చెప్పేసి హర్ష అంటూ ఉంటాడు. అందరూ కలిసి దానికి సపోర్ట్ చేసి ఈ పెళ్లి చేయాలని చెప్పేసి అనుకుంటే ఆ తర్వాత నేను భూమి మీద కాదు కదా ప్రాణాలు తీసుకుంటాను అని రమాదేవి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అయినా వాళ్ళ పెళ్లి చేయాలని చెప్పేసి ఏ రకంగా మీరు పక్కా ప్లాన్ చేసినా కూడా వదిలిపెట్టను, చామంతినైనా చంపేస్తానని చెప్పేసి బెదిరించి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.